పనే? అవన్నీ నా వల్ల కాదు. ముందు తను వదలరా. ఏయ్! ఏయ్! ఏంటో చెప్పు, తను వదిలే. నువ్వు చెప్పించేస్తాను.
గుడ్. ఫ్లాష్ నెట్వర్క్ గురించి విన్నావా?
దానికి ఇలా కట్టిపడేయడానికి ఏంటి సంబంధం?
విన్నావా లేదా?
విన్నాను. అయితే ఇప్పుడు ఏంటి?
That's it. నువ్వు ఆ నెట్వర్క్ ని ఇప్పుడు క్రాష్ అయిపోతున్నావు.
వాట్? నువ్వు చెప్పేదేమో అర్థం కావట్లేదు.
చెప్తాను. ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ సర్వర్, పైన శాటిలైట్, ప్రజలు ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ ఛానల్స్ ని కింద నుంచి పైన శాటిలైట్ లోని ట్రాన్స్పాండర్ కి అప్లింక్ చేస్తారు. ఆ ఛానల్స్ ని మీ ఇంటి డాబా మీద ఉన్న డిష్ డౌన్లింక్ చేసుకుంటుంది. ఆ శాటిలైట్ లోని ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ ట్రాన్స్పాండర్ ని నువ్వు క్రాష్ చేస్తే?